ప్రియమైన సహోదరులారా, మన జీవితంలో ఎన్నో సందర్భాల్లో మాటలు రాకపోయినా మన హృదయం దేవునితో మాట్లాడుతుంది. అదే ప్రార్థన. ప్రార్థన అంటే కేవలం చేతులు జోడించి చెప్పే వాక్యాలు కాదు. ప్రార్థన అంటే దేవునితో మన హృదయం కలిసే క్షణం. మన ఆత్మ దేవుని ఉనికిని తాకే పవిత్రమైన సమయం. మన జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు, మన బలం తగ్గిపోయినప్పుడు, మన మనస్సు తుఫానులను ఎదుర్కొన్నప్పుడు మనలను తిరిగి లేపేది పవిత్రమైన ప్రార్థనే. బైబిల్ చెబుతుంది, లూకా పద్దెనిమిది ఒకటి, ఎప్పుడూ ప్రార్థించాలి, విసుగు చెందకూడదు. అంటే ప్రార్థన మనం శ్వాసించినట్లే ఉండాలి. నిలిపేయకూడదు, విడిచిపెట్టకూడదు. ప్రార్థనలో ఎదగడమంటే ఏమిటి? ప్రార్థనలో ఎదగడమంటే కేవలం ఎక్కువగా ప్రార్థించడం కాదు, దేవునిలో లోతుగా నమ్మకం పెరగడం. ప్రార్థనలో ఎదిగిన వ్యక్తి తన సమస్యను కాదు, తన దేవుని శక్తిని చూస్తాడు. పరిస్థితి పెద్దదో చిన్నదో అన్నది కాదు, దేవుడు విశ్వాసానికి ఎలా స్పందిస్తాడో అన్నదే ముఖ్యం. యేసు జీవితమే మనకు ఉదాహరణ. యేసు ఉదయం వేళ పర్వతంపై ఒంటరిగా తండ్రితో ప్రార్థించేవాడు. ప్రతి అద్భుతానికి ముందు, ప్రతి నిర్ణయానికి ముందు యేసు ప్రార్థనలో గట్టిగా నిలబడ్డాడు. దేవుని సమాధానం మూడు విధాలుగా ఉంటుంది. ఎస్, ఇది నీకు సరైనది. వెయిట్, నీ జీవితం ఇంకా సిద్ధం కాలేదు. నో, దీనికంటే మంచిది నేను సిద్ధం చేస్తున్నాను. ప్రార్థనలో ఎదగడమంటే ఈ మూడు సమాధానాల్లో ఏది వచ్చినా దేవుడు మన మంచి కొరకు అని ఒప్పుకోవాలి. దేవుడు మోకాళ్లపై వంగిన వారిని తన సమయంలో గొప్ప స్థానంలో నిలపబెడతాడు. మనము మోకాళ్లపై వంగితే మన హృదయం మరింతగా దేవునికి చేరువవుతుంది. మనం మాట్లాడినప్పుడు ఆయన మన కోసం పనిచేస్తాడు. యాకోబు ఐదు పదహారు. నీతిమంతుని ప్రార్థన గొప్ప శక్తిని కలిగియున్నది. అంటే నీ ప్రార్థన చిన్నది కాదు, దేవుని చేతిలో అది పర్వతాలను కదిలించే శక్తి. ప్రార్థన. ప్రభువా యేసయ్యా, నా హృదయాన్ని నీవు వినే దేవుడవని నమ్ముతున్నాను. నా విశ్వాసం చిన్నదైనా దానిని బలపరచు. ప్రతిరోజూ నీ సన్నిధిలో నిలబడే కృప నాకివ్వు. పరీక్షలు వచ్చినా, సమాధానం ఆలస్యమైనా నీ చిత్తమే నా జీవితానికి ఉత్తమమని నమ్మే హృదయం నాకివ్వు. ప్రార్థనలో లేచి జీవితంలో ఎదగాలని ఆశీర్వదించు. ఆమెన్.